టీవీ న్యూస్కి స్వాగతం. డా.బిఆర్ అంబేద్కర్ ఆశయాలను యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. నంద్యాల, ఏప్రిల్ 14. భారతరత్న డా.బిఆర్ అంబేద్కర్ ఆశయాలను యువత స్ఫూర్తిగా పొంది ఉన్నత లక్ష్యాలు నిర్దేశించుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి పేర్కొన్నారు. సోమవారం డా.బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా ప్రభుత్వ సాంఘిక సంక్షేమ కళాశాలల బాలికల వసతి గృహంలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జి రాజకుమారితో పాటు దళిత సంఘాల నాయకులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ డా.బిఆర్ అంబేద్కర్ ఆశయాలను యువత స్ఫూర్తి పొంది జీవితంలో ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకొని సాధించాలన్నారు. భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉంటూ 2 సంవత్సరాల 11 నెలల 17 రోజుల రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగిందన్నారు. అంతటి ప్రతిష్టమైన రాజ్యాంగాన్ని తయారు చేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. జిల్లా కలెక్టర్గా తను ఎంపికైన తర్వాత ఐఏఎస్ శిక్షణ నిమిత్తం ముస్సోరి వెళ్లిన సమయంలో అక్కడ లిఖితపూర్వ రాజ్యాంగ ప్రతిని చూసి చాలా సంతోషం వేసిందన్నారు. సదరు రాజ్యాంగంలో దేశ అభివృద్ధి సంక్షేమానికి అనుగుణంగా ఎప్పటికప్పుడు సవరణలు చేసుకోవడం జరుగుతుందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సంఘ సంస్కర్త, రచయితతో పాటు వారు గొప్ప పండితుడన్నారు. ప్రపంచ మేధావని వారి మేధస్సుకు మెచ్చి వారికి భారత రత్న ఇచ్చి వారిని గౌరవించుకోవడం జరిగిందన్నారు. ప్రస్తుత భావితరాలు కూడా వారు అందించిన సంక్షేమ ఫలాలను సరైన రీతిలో సద్వినియోగం చేసుకోవాలన్నారు. చిన్నతనంలో వారు ఎదుర్కొన్న అంటరానితనం, కుల వివక్షతను చదువుతో అధిగమించారని, అందుకు విద్యార్థులు కూడా విద్య వారి జీవితంలో ఎంతో ప్రాముఖ్య పాత్ర పోషిస్తుందని తెలుసుకోవాలని, సరైన విద్య ఉంటే ఎంతటి అవరోధాన్నైనా ఎదుర్కొని నిలబడి ఉన్నత స్థాయిలో నిలబడి నాయకత్వ లక్షణాలను అలవర్చుకోవడంతో పాటు మరికొంతమంది ఉన్నతంగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ మాసంలో వచ్చే ముగ్గురు మహనీయుల జయంతి వేడుకలను వసతి గృహాల్లోనే.